కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇటీవల భారీ వర్షాలకు నిండుకుండలా మారాయి జంట జలాశయాలు. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ రిజర్వాయర్లలో ఇన్ఫ్లో పెరగడంతో గేట్లు పైకెత్తి నీటిని మూసీలోకి విడుదల చేస్తోంది జలమండలి. నార్సింగి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు పైనుంచి, మంచిరేవుల బ్రిడ్జి పైనుంచి నీళ్లు ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఉస్మాన్ సాగర్ జలాశయం దగ్గర ప్రస్తుతం పరిస్థితి ఏమిటి? మా సీనియర్ కరస్పాండెంట్ వాసు డీటెయిల్స్ అందిస్తారు.
ప్రస్తుతం నేను ఉస్మాన్ సాగర్ దగ్గర ఉన్నాను. నా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, మొత్తం వరద నీళ్లు ఏ విధంగా పరవళ్ళు తొక్కుకుంటూ మూసి రివర్లోకి వెళ్తున్న పరిస్థితి మనకి పూర్తిగా ఆ దృశ్యాలు మనకు కనిపిస్తున్న పరిస్థితి నెలకొంది. వికారాబాద్ అడవులు, శివారెడ్డిపేట చెరువులు, శంకరపల్లి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కురిసిన వరద నీరు ఉస్మాన్ సాగర్కు చేరుకుంటుంది. ఒకసారి Osman Sagar full tank level చూసుకుంటే 1790 అడుగులు ఉంది. ప్రస్తుతం నీటి మట్టం 1789.3 అడుగులకి చేరుకుంది. నార్సింగి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు పై నుంచి ఈ వరద నీళ్లు ప్రవాహం కొనసాగడంతో అక్కడ రాకపోకలకు నిలిపివేసిన పరిస్థితి నెలకొంది. నార్సింగి మున్సిపాలిటీ మంచిరేవుల కాజ్వేపై వాటర్ చేరింది. సో మంచిరేవుల గ్రామానికి పూర్తిగా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి నెలకొంది. మంచిరేవుల విలేజ్ నుంచి, అంటే మంచిరేవుల విలేజ్కి వెళ్ళాలి అంటే పూర్తి స్థాయిలో ఇక్కడి నుంచి దాదాపు ఈ వాటర్ అంతా అక్కడికి వెళ్ళటంతో సో అక్కడ మొత్తం కూడా ఆ ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు కాజ్వే పైన వాటర్ నిలిచిపోవడంతో చుట్టూ తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మంచిరేవుల వెళ్ళాలంటే నార్సింగి నుంచి సో దాదాపు 10 కిలోమీటర్లు ఎక్స్ట్రా తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. గేట్లు ఓపెన్ చేసే 2 అవర్స్ ముందే ఇక్కడ డ్యామ్ దగ్గర సైరన్ మోగిస్తారు. సో దాంతో పాటుగా ముందస్తుగానే ఆ 2 గంటల ముందస్తుగానే ఈ డ్యామ్కి ఏదైతే దిగువన ఉన్న పోలీసు, మున్సిపల్ శాఖ, రెవెన్యూ, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా అలర్ట్ మెసేజ్ జారీ చేస్తారు. ఎందుకంటే ఈ వాటర్ అంతా కూడా మూసీ నదిలోకి వెళ్తుంది. సో మూసీ నదిలో నదీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ఎవరు కూడా నదికి దగ్గరగా వెళ్ళొద్దంటూ కూడా ఇప్పటికే ఇటు జలమండలి శాఖ అధికారులు ఆ కింద స్థాయి ఉన్న అధికారులు అప్రమత్తం చేసిన పరిస్థితి నెలకొంది. సో ఈ నేపథ్యంలోని వాటర్ అంతా కూడా మూసీ నదికి వెళ్తున్న నేపథ్యంలో అక్కడ దిగువ స్థాయి అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఏదైతే ఇప్పుడు మూసీ రివర్ నదీ పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తం చేశారు. ఎవరు కూడా అటువైపుగా వెళ్ళొద్దు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. గత దాదాపు 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఉస్మాన్ సాగర్కి వరద నీరు అయితే పోటెత్తిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ శివకుమార్తో వాసు, TV9, Osman Sagar.